అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం ఒక సాధారణమైన జాతకం గురించి కాదు, మీ జీవితపు మలుపు గురించి మాట్లాడుకుందాం. మేషరాశి వారికి అక్టోబర్ 11, 12, 13 మరియు 14 తేదీల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఈ 4 రోజులు కేవలం తేదీలు కాదు, ఇవి దేవుడు దయతో నిండిన దైవిక పర్వాలు. మీ జీవితంలో మీరు పోగొట్టుకున్న శాంతి, విజయం మరియు బలం తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. మీ గుండెల్లో ఉన్న ప్రతి కలను నిజం చేసే రోజులు ఇవి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో మీ రాశికి సంబంధించిన ఒక దైవిక రహస్యం, పరిహారం కూడా చెప్తాను. అది మీ అదృష్టపు తలుపులను పూర్తిగా తెరుస్తుంది. చివరి వరకు చూసిన వారికే ఆ ఆశీర్వాదం దక్కుతుంది. మేషరాశి వారంటే అగ్నితత్వానికి ప్రతీకలు. మీ మనసు ఒక నిరంతరం వెలిగే దీపం లాంటిది. ఎవరికీ కనిపించకపోయినా చీకట్లో వేల మందికి వెలుగునిస్తుంది. మీరు భయపడరు, వెనుకడుగు వెయ్యరు. ఎందుకంటే మీ నరనరాల్లో ఉదయించే సూర్యుడి తేజస్సు ఉంది. మీరు మనం ఒకసారి అనుకున్నామంటే దాన్ని సాధించేంత వరకు విశ్రమించం అనేది జీవిత సూత్రంగా నమ్మే మూర్తులు. ఈ పట్టుదలే మిమ్మల్ని శిఖరానికి చేరుస్తుంది. మీ కోపం కూడా న్యాయబద్ధమైనది. ఎవరినైనా అన్యాయం చేస్తే, నిజం ఓడిపోతుంటే మీరు తట్టుకోలేరు. కానీ అదే కోపం ప్రేమలో, భక్తిలో మారిపోతే మీరు అద్భుతాలు సృష్టిస్తారు. మీరు కోరుకుంటే ప్రపంచాన్ని మార్చగల సత్తా మీ గుండెల్లో ఉంది. ఇక అక్టోబర్ మధ్యలో ఈ 4 రోజులు మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం, ఆత్మ చైతన్యం మరియు ఆధ్యాత్మిక శక్తి అవకాశాన్ని తాకబోతున్న సమయమని చెప్పుకోవచ్చు. అక్టోబర్ 11 మేషరాశి వారికి ఆరంభాల రోజు, దైవ సంకల్పం. ఈరోజు మేషరాశి వారికి దేవుడు మీతో ఉన్నాడు అని నమ్మండి. మీరు ఎప్పటి నుంచో వాయిదా వేస్తున్న ఏ పని అయినా, ఏ కల అయినా ఈరోజు ప్రారంభించడానికి ఇది అత్యుత్తమైన శుభఘడియమని చెప్పుకోవచ్చు. ఒక కొత్త అవకాశపు తలుపు కాదు, ఏకంగా ద్వారమే తెరుచుకుంటుంది. ఉద్యోగస్తులకు, ఉద్యోగంలో ఉన్నవారికి మీ కష్టం కళ్ళతో చూసిన ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి. మీ నైపుణ్యానికి సరైన గుర్తింపు దొరుకుతుంది. వ్యాపారస్తులకు, వ్యాపారం చేసేవారికి ఊహించని విధంగా కొత్త కాంట్రాక్టులు, పెద్ద ఆర్డర్లు దొరుకుతాయి. ఇంట్లో వాతావరణం చాలా సానుకూలంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీ మనసులో ఉన్న ఏదో ఒక తెలియని బాధ, భారం ఈరోజు పూర్తిగా తగ్గిపోతుంది. మీ మీద ఎవరైనా అన్యాయం చేశారంటే దేవుడు ఆ అన్యాయాన్ని సరిచేసే ప్రయత్నం మొదలు పెడతాడు.
ఇక కర్మ సిద్ధాంతం పనిచేసే రోజు. makara rasi వారికి ఈరోజు లక్ష్మీదేవి కరుణ ఈరోజు మీ ఇంటి మీద ఉంటుంది. ఉదయం ఎర్ర కవలతో ఒక దీపం వెలిగించండి. ఆ వెలుగు మీ అదృష్టాన్ని తెస్తుంది. అక్టోబర్ 12 మేషరాశి వారికి ఫలితాల రోజు. మీ విజయం చూసే రోజని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈరోజు మీరు గతంలో చేసిన కష్టానికి ఫలితాలు కనిపించి మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిండే రోజని చెప్పుకోవచ్చు. మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఎవరినైనా మీరు చాలా కాలంగా మిస్ అవుతున్నారా? ఎవరి కోసం మీరు కళ్ళు ఎదురు చూస్తున్నాయో ఆ వ్యక్తి నుంచి సడన్గా ఒక కాల్ లేదా ఒక మెసేజ్ రావచ్చు. ఇది దేవుడు కలిపిన ఒక బంధం, విధి రాసిన లేఖ అని చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. ప్రేమ సంబంధాల్లో ఒక కొత్త ఆరంభం లేదా పాత అపార్థాలు, చిన్న చిన్న గొడవలు పూర్తిగా తొలగిపోవచ్చు. మీ హృదయాలు మళ్ళీ ఒక్కటవుతాయి. విద్యార్థులకు ఇది విజయవంతమైన రోజు. ఏ పరీక్ష అయినా, ఏ ఇంటర్వ్యూ అయినా ధైర్యంగా ఎదుర్కోండి. విజయం మీ వైపే ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి, ప్రమోషన్ అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వారికి ముఖ్యంగా సాయంత్రం సమయం చాలా శుభం. దైవ ఆరాధన చేస్తే ఆ దీవెనలు రెట్టింపు అవుతుంది. మీ ఇంటికి సంపద, శాంతి రెండూ వస్తాయి. నమ్మకమే మీ ఆయుధం. అక్టోబర్ 13 ఆధ్యాత్మిక శాంతి రోజు. మేషరాశి వారికి ఈరోజు మీలోని దైవ విశ్వాసం మరింత బలపడుతుంది. మీ గుండెల్లో భగవంతుడు కొలువై ఉన్నాడని మీకు తెలుస్తుంది. ఎవరినైనా మీరు వ్యతిరేకంగా మాట్లాడినా, మిమ్మల్ని విమర్శించినా మీరు సైలెంట్గా ఉండండి. ఎందుకంటే ఈరోజు మీ కర్మ, మీ సత్యం మరియు మీ మంచితనం వారందరినీ ఓడిస్తుంది. దేవుడు ఈరోజు మీ వెనక ఒక రక్షణ కవచంలా నిలబడి ఉంటాడు. ఆరోగ్యం విషయానికి వస్తే మేషరాశి వారికి తలనొప్పి, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు ఉండవచ్చు, కానీ అవి తాత్కాలికమే. మీ మనసును పట్టించుకోండి. సాయంత్రం కొంచెం ధ్యానం చెయ్యండి. దీపం వెలిగించి ఓం నమో నారాయణ అని 11 సార్లు జపించండి. మీ మనసు ప్రశాంతం అవుతుంది. మీ ఆత్మకు కొత్త శక్తి వస్తుంది. మీ ప్రేమ జీవితంలో కూడా సైలెన్స్ ద్వారా పెద్ద మార్పులు వస్తాయి. మీరు సైలెంట్గా ఉండండి. ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. మీ మౌనమే వారికి మీ పట్ల ఉన్న ప్రేమను తెలియజేస్తుంది. ఎవరో మిమ్మల్ని లోతుగా అర్థం చేసుకుంటారు. అక్టోబర్ 14 శుభ పరిణామాల రోజు అని చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. Turning point. మేషరాశి వారికి ఈరోజు టర్నింగ్ పాయింట్ లాంటి రోజు. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది. మీరు ఊహించని విధంగా అద్భుతమైన శుభవార్త వస్తుంది. మీరు ఎవరి సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వారే వచ్చి మీకు సహాయం చేస్తారు. అది మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. కొంతకాలంగా ఆగిపోయిన మీ సొంత డబ్బు లేదా రావాల్సిన బాకీలు తిరిగి వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. ఇది ఇప్పుడే పుట్టిన పిల్లవాడి నవ్వు లాంటి ఆనందాన్ని ఇస్తుంది.
వివాహం లేదా ప్రేమలో ఉన్నవారికి ఈరోజు ఒక ప్రత్యేకమైన మర్చిపోలేని అనుభవం వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ చిగురిస్తుంది. బంధాలు బలపడతాయి. ఒకరికి ఒకరు అర్థం చేసుకుంటారు. ఎలాంటి అపార్థాలు ఉండవు. ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనికి, ఇల్లు కొనడం, పెళ్లి చేసుకోవడం, పెద్ద ప్రాజెక్టు ప్రారంభించడం లాంటి వాటికి ఒక స్పష్టత ఈరోజు మీకు వస్తుంది. దేవుడు ఆశీర్వాదం మీతో ఉంటుంది. ఇది లక్ష్మీ కటాక్షం కలిగించే రోజని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఉదయం గౌరీదేవి నామం జపిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. మీ ఇంట్లో సంపద స్థిరంగా ఉంటుంది. మేషరాశి వారికి ప్రేమ జీవితంలో ఈ 4 రోజుల్లో రంగుల హరివిల్లులా మారుతుంది. జంటల మధ్య ఉన్న విభేదాలు, అపార్థాలు, ఎందుకిలా జరుగుతుంది అనే సందేహాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం, ప్రేమ రెట్టింపు అవుతాయి. సింగిల్స్కి కొత్త పరిచయాలు వస్తాయి. ఒక చిన్న స్నేహం, ఒక చిన్న నవ్వు ప్రేమలో మారే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. కానీ గుర్తుంచుకోండి, తొందరగా నిర్ణయం తీసుకోకండి.
దేవుణ్ణి సాక్షిగా ఉంచి మాత్రమే హృదయం నిర్ణయం తీసుకుంటే ఆ బంధం శాశ్వతమైన సంతోషకరంగా ఉంటుంది. వివాహితులకి ఇది అద్భుతమైన సమయమని చెప్పుకోవచ్చు. కలిసి ఒక చిన్న యాత్ర ప్లాన్ చేయండి లేదా ఒకరిని ఒకరు చిన్న బహుమతి ఇచ్చుకోండి. మీ బంధం మరింత బలపడుతుంది.
ప్రేమలో ఉన్న మాధుర్యాన్ని పూర్తిగా అనుభవిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు ఇకపై మీరు సాధారణ ఉద్యోగి కాదు, ముఖ్యమైన వ్యక్తి. మీ ప్రతిభ, పట్టుదల, మీ ఆత్మవిశ్వాసం ఈ 4 రోజుల్లో అధికారులకు పూర్తిగా తెలుస్తుంది. మీ కృషిని గుర్తిస్తారు. కొత్త ప్రాజెక్టు, కొత్త బాధ్యతలు మొదలు పెట్టాలనుకుంటే ఈరోజు అత్యుత్తమైన సమయమని చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. మేషరాశి వారు వెనుకాడకండి, ముందుకు సాగండి, అంతా మంచి జరుగుతుంది. వ్యాపారం చేసేవారికి కొత్త కస్టమర్లు, పెద్ద లాభాలు కనిపిస్తాయి. మీ బ్రాండ్కు, మీ కృషికి మార్కెట్లో ఒక మంచి పేరు వస్తుంది. కానీ జాగ్రత్త, నమ్మకం పెట్టుకోవడానికి ముందు ఆలోచించండి. ప్రతి పైసాను, ప్రతి ఆలోచనను రక్షించుకోండి. ముఖ్యంగా అక్టోబర్ 13 తర్వాత ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. మీ శ్రమకు దక్కిన ప్రతిఫలం మీ చేతికి అందుతుంది. డబ్బు విషయంలో మీరు స్థిరంగా ఒక రాత్రి బండలా మారిపోతారు. చిన్న పెట్టుబడులు కూడా లాభాలను తెచ్చిపెడతాయి. కానీ గుర్తుంచుకోండి, అనవసరం లేని ఖర్చులు తగ్గించండి. 1000 రూపాయలు సేవ్ చేస్తే అది లక్ష్మీదేవి కటాక్షం పొందినట్లే. ప్రతి పొదుపు ఒక దీవెన. అనుకోని మార్గాల్లోనూ ఆర్థిక సహాయం, పాత బకాయిల రూపంలో డబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీ ఆర్థిక చింతలన్నీ తొలగిపోయే సమయం ఇది. మేషరాశి వారికి ఈ కాలం ఆత్మ పరిశీలన సమయం. మీరు మీ మనసుతో మాట్లాడతారు. కొంచెం అలసట, ఒత్తిడి ఉండవచ్చు. కానీ దాన్ని మీ ఆధ్యాత్మిక శక్తితో, ధైర్యంతో తట్టుకోగలరు. మీరు ఎవరికీ లొంగరు. మేషరాశి వారు ప్రతిరోజు ఉదయం సూర్య ఆరాధన చెయ్యండి. ఓం సూర్య నమః అని 11 సార్లు జపించండి. ఈ మంత్రం శరీరానికి శక్తిని, మనసుకు ధైర్యాన్ని ఇస్తుంది. మీలో ఉన్న అగ్నితత్వం మళ్ళీ ప్రజ్వలిస్తుంది.
దైవిక రహస్య పరిహారం, అదృష్టాన్ని మార్చే మంత్రం. మీరు చివరి వరకు చూశారు కాబట్టి ఈ దైవిక రహస్యం మీకోసమే. ఈ 4 రోజుల్లో ప్రతిరోజు ఉదయం ఒక దీపం వెలిగించి ఓం నమఃశివాయ అని 11 సార్లు జపించండి. శివుడి శక్తి మీకు రక్షణగా నిలుస్తుంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఒక ఎర్ర పుష్పంతో ఎర్ర గులాబీ లేదా మందారం లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా పూజించండి. ఇలా చేస్తే మీ రాశికి ఉన్న అన్ని దోషాలు, దురదృష్టాలు తొలగిపోయి ధనం, ఆరోగ్యం, ప్రేమ అన్నీ మీ సొంతం అవుతాయి. మేషరాశి వారికి మీరు ఎంత కష్టపడ్డా ఫలితం ఆలస్యం అవుతుంది, కానీ మీ జీవితంలో అద్భుతాలు జరగటం మాత్రం తప్పదు. దేవుడు మీ కర్మను, మీ కన్నీళ్లను, మీ ధైర్యాన్ని గమనిస్తాడు. అందుకే ఈ అక్టోబర్ నెలలో ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక చరిత్రను తిరగరాసే కొత్త మలుపు తీసుకువస్తాయి. ఎప్పుడు గుర్తుంచుకోండి, మీకు భయం వద్దు. మీరు అగ్ని రాశి. మీలో దైవశక్తి ఒక యుగాన్ని మార్చే శక్తిగా ఉంటుంది. మేషరాశి వారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మేషరాశి ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వచ్చే వీడియోల్లో మీ రాశి ఫలాలు మరింత లోతుగా, మరింత శక్తివంతంగా తీసుకొస్తాం. మీరు ఎప్పుడు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.